నిర్గమకాండము పదకొండవ అధ్యాయము మరియు ఎహోవా మోషేతో ఇట్ల నేను ఫరో మీదకిని ఐగుప్తు మీదకిని ఇంకొక తెగులును రప్పించదును అటు తర్వాత ఇక్కడ నుండి మిమ్మను పోనిచ్చును అతడు మిమ్మను పోనిచ్చునప్పుడు ఇక్కడ నుండి మిమ్మను బొత్తిగా వెళ్లగొట్టును కాబట్టి తన చెలికాని వద్ద ప్రతి పురుషుడును తన చెలికత్తి వద్ద ప్రతి స్త్రీను వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకొనుడని ప్రజలతో చెప్పుము ప్రజల ప్రజలేడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగుచేసును అదీగాక దేశంలో మోషే అను మనుష్యుడు సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలు గొప్పవాడాయను మోషే ఫరోతో ఇట్లనెను నేను సెలవిచ్చినదేమనగా మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోనికి బయలు వెళ్లేదు అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరగలి విసురుద్దా తొలిపిల్ల వరకు ఐగుప్తు చచ్చెదరు జంతువులలోనూ తొలిపిల్లలయూ చచ్చును అప్పుడు ఐగుప్తు అట్టి ఘోష అంతకు ముందు పుట్టలేదు అట్టిది ఇక మీదట పుట్టదు ఎహోవా ఐగుప్తియులను ఇస్రాయేలీలను వేరుపరచునని మీకు తెలియబడినట్లు మనుషుల మీద గాని జంతువుల మీద గాని ఇస్రాయేలీలలో ఎవరి మీదనైనను ఒక కుక్కయు తన నాలుక ఆడించదు అప్పుడు నీ సేవకులైన వీరందరూ నా ఎద్దకు వచ్చి నాకు నమస్కారం చేసి నీవును నిన్ను ఆశ్రయించి ఉన్న ఈ ప్రజలందరినూ బయలు వెళ్ళుడని చెప్పుదురు ఆ తరువాత నేను వెళ్ళు నేను మోషే అలాగు చెప్పి ఫరో నుండి అత్యాగ్రహంతో వెళ్లిపోయాను అప్పుడు ఎహోవా ఐగుప్తు దేశంలో నా మహత్కార్యములు మీ మాట వినడని మోషేతో చెప్పెను మోషే అహరోనులు ఫరో ఎదుట ఈ మహత్కార్యములను చేసిరి అయినను ఎహోవా ఫరోహృదమును కఠినపరపగా అతడు తన దేశములో నుండి ఇస్రాయలీలను పోనీయడాయను